సాయం కాల సమయములో దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి కాళ్లకు గజ్జలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన వెంటనే వరికింది అడిగిన దంతా ఇచ్చింది సాయం సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి ధనములనిచును ధనలక్ష్మి ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి వరముల నిర్చును వరలక్ష్మి సంతానమిర్చును సంతాన లక్ష్మి అందరు శ్రీ పూలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపము చూడండి సాయంకాల సమయములో సూర్యా దీపారాధనలో తల్లి మహాలక్ష్మి వచ్చను తల్లి వరలక్ష్మి వజ్ర కిరీటము చూడండి ముత్యాలహారము చూడండి భరణము చూడండి మంగళ రూపము కనండి సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి కాళ్లకు గజ్జలు కట్టింది ఎడలో హారం వేసి వెంటనే అడిగింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చి తల్లి వరలక్ష్మి